ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం కోనాపురం గ్రామంలో అయితే ఉన్నాము. మనం చూస్తున్న ఈ కోట శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది. కోట శిథిలావస్థలో ఉంటే ఊర్లో వాళ్ళే కాపాడుకున్నారండి ఈ కోటను. మనం కోట లోపల ఒక భాగం అయితే చూసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు పాతకాలం నాటి బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒకసారి చూసుకోవచ్చు మనం బావి ఎలా ఉందనేది. చాలా వరకు పూడిపోయిందండి బావి అయితేను. ఇంతవరకు చాలా పెద్దగా అయితే ఉండేది లోపలికి. ఈ ఊర్లో ఇండ్లు అయితే చాలా వరకు పడిపోయినాయి. ఒక దాదాపుగా 12-10 ఫ్యామిలీ అయితే ఉన్నారండి ఇంకా ఇప్పటికీ ఇక్కడ. ఆ పడిపోయిన ఇల్లు కూడా మీకు చూపిస్తాను.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశం పెనుకొండ కొండపైన చూసుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపల ఎలా ఉందనేది. మనం చూస్తున్న ఈ సత్రం అయితే శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఒక ఊరి నుంచి మరొక ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అలసిపోయినప్పుడు ఇలాంటి సత్రాలు అయితే రెస్ట్ తీసుకుని వెళ్ళేవారు. ఈ సత్రం కూడా ఒకసారి మనం ఎలా ఉందని చూసుకోవచ్చు. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి సత్రం అనమాట ఇది. మనం చూస్తున్న ఈ బావి పాలక్రి బావి. అంటే ఈ బావిలో నీళ్లు ఎప్పుడు తెల్లగా ఉంటాయని పాలక్రి బావి అని పేరు పెట్టారు. పెనుకొండ కోటగడ మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది.